చాపల పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్, ఉల్లిపాయలు వేసుకోవాలి ఫస్ట్. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇవి కొంచెం మగ్గాలి. ఉల్లిపాయలు మగ్గాక అప్పుడు కొత్తిమీర అప్పుడు వేసుకోవాలి. పులుసు కాబట్టి కొన్ని మెంతులు వేసుకుందాం. అలాగే 3 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిబొందు. చేపల కూరలోకి ఉల్లిబొందు మెయిన్ ఉండాలి, లేకపోతే అంత టేస్ట్ రాదు. ఉల్లిబొందు ఉంటేనే చేపల కూరకి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు, 2 రెమ్మలు, అలాగే ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాం ఒక్కొక్కటి. చేపల పులుసులో తలకాయ ఎంతమంది ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. నేనైతే ఇష్టంగానే తింటాను. చేపల పులుసులో తలకాయ నేను ఒక్కదాన్నే తింటాను. అల్లం పేస్ట్ వేసేసుకుందాం. తగినంత సాల్ట్ ముందు కొంచెం వేసుకుని తర్వాత చూసుకుని వేసుకోవటమే.
అలాగే తగినంత కారం, చిటికెడు పసుపు, ఇవన్నీ మగ్గేదాకా 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇది పట్ల పులుసు పోసేసుకుందాం. ఇప్పుడు చేపల పులుసు ముక్కలో మునిగేదాకా వేసుకుని ఇది ఒక్క మసులు మసిలేదాకా కదపకుండా గెరిటెట్టకుండా మూత పెట్టేద్దాం. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది చూడండి. పులుసు ఇట్లా ఉండంగా దింపేసుకుంటే మనకి సరిపోద్ది. మనం గసగసాలు వేసుకున్నాం కాబట్టి గుజ్జు కూడా చిక్కగా ఉంటుంది.
ఏముండదు. వచ్చేసి మళ్ళీ బాగా చేసాం.
కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసుకుని
వెళ్తే 5,000 కొంటామని చెప్పాం. 5,000 కొనమన్నాడు.
ఆపేసేసుకుని
5,000ల్లో 6,000 చిల్లర అయింది.
పొయ్యి ఆపేసుకోవడం.
6,500 అయింది.